ఈ మధ్యకాలంలో క్రైస్తవుల మీద చాలా దారుణాతి దారుణమైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయండి. క్రైస్తవుల మీద దౌర్జన్యాలు చేయడమే కానీ, క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి చర్చిలు కూల్చివేయడం కానీ, మత మార్పిడి చేస్తున్నారు ఈ క్రైస్తవులు అంటూ వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయడమే కానీ, ఇలాంటివి చాలా సంఘటనలు ఈ మధ్యకాలంలో చోటు చేసుకుంటున్నాయి. సో దీనికి సంబంధించి పార్లమెంట్లో ఈ రోజున పెద్ద చర్చ నడిచింది. క్రైస్తవ్యం మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి, ఈ క్రైస్తవులు చేస్తున్నటువంటి పనుల గురించి, అసలు ఏం జరుగుతుంది ఈ క్రైస్తవ్యంలో అంటూ దీని మీద పెద్ద యుద్ధమే ఈ రోజున పార్లమెంట్లో జరిగింది. సో గత వారం రోజుల నుండి ఈ అంశం మీద ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఇటు బీజేపీ పార్టీ వాళ్ళు, ఇటు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున ఈ డిబేట్ జరిగింది. ఇంతకే కాంగ్రెస్లో రాహుల్ గాంధీ కానీ వీళ్ళందరూ మాట్లాడినటువంటి అంశం ఏంటి? ఈ మధ్యకాలంలో ఒకటి చర్చనీయాంశంగా మారింది కదా, కేరళకి సంబంధించినటువంటి నన్స్, ఒక నర్స్ ఇద్దరు నర్స్ని అరెస్ట్ చేశారు కదా, ఇద్దరు మదర్స్. ఈ ఇద్దరు మదర్స్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఏ అంశం మీద అరెస్ట్ చేశారు? హ్యూమన్ ట్రాఫికింగ్, అమ్మాయిల్ని కిడ్నాప్ చేస్తున్నారు, విదేశాలకు అమ్మాయిల్ని అమ్మేస్తున్నారనే ఒక అక్రమ కేసు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. సో కోర్టు ఏం చేసింది? అటు ఇటు మొత్తం వాదనలు విన్న తర్వాత వీళ్ళ మీద అక్రమ కేసు పెట్టారని చెప్పి వెంటనే విడుదల చేసింది. సో ఇదే విషయం మీద పార్లమెంట్లో గత వారం రోజులు బట్టి చర్చనీయాంశంగా మారింది. క్రైస్తవుల పట్ల ఈ రోజున జరుగుతున్నటువంటి దాడుల పట్ల కేరళకి సంబంధించినటువంటి ఎంపీ John brittas, పక్కన మీకు ఫోటో ప్లే అవుతుంది చూడండి. ఈ John brittas అనే ఎంపీ క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల పట్ల, క్రైస్తవ్యం మీద జరుగుతున్నటువంటి ఈ రోజున అనేక విషయాల పట్ల సింహ స్వప్నంలో దద్దరిల్లే స్పీచ్తో పార్లమెంట్ని ఒక ఊపు ఊపారని చెప్పాలి. తన యొక్క మాటలతో క్రైస్తవ్యం మీద ఎవరైనా సరే ఇంకొకసారి ఎలాంటి వ్యాఖ్యలు చేయాలన్నా, ఎలాంటి పనులు చేయాలన్నా సరే దడ పుట్టించే స్పీచ్తో ఈ రోజున ఆయన సింహ స్వప్నంలో క్రైస్తవుల వెంట నిలబడ్డారు. ఇంతకు ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, మనకి కాపీ రైట్స్ ఇవి వస్తాయి కాబట్టి సో ఆ వీడియోని మనం ప్లే చేయలేకపోతున్నాం, కానీ ఆయన మాట్లాడినటువంటి మాటలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆయన చెప్పింది ఒకటే, ఈ మధ్యకాలంలో రెండు వేల ఇరవై మూడు నుండి చూసుకుంటే కనుక మణిపూర్లో జరిగినటువంటి సంఘటనే కానీ, కొన్ని కొన్ని చోట్ల క్రైస్తవులు ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నా వాళ్ళని బయటికి లాక్కొచ్చి ఇదిగో వీళ్ళు మత మార్పిడి చేస్తున్నారని చెప్పి విస్తృత స్థాయిలో వాళ్ళని కొట్టిన విధానాలే కానీ చూస్తున్నారు కదా. ఈ మధ్యకాలంలో మీరు టీవీ ఛానల్స్లో చూసుకున్నా, కొన్ని కొన్ని వార్తల్లో చూసుకున్నా క్రైస్తవుల మీద జరిగినట్టు దాడులు, మహిళలను కూడా చూడకుండా అత్యంత దారుణంగా బట్టలు విప్పేసి వాళ్ళని ఎంత దారుణ దారుణంగా చిత్రహింసలు చేసినటువంటి సంఘటనలు చాలా చూశారు. సో వీటిలన్నిటి మీద ఈ రోజున పార్లమెంట్లో చర్చనీయాంశంగా మారింది. ఎందుకు ఒక్క క్రైస్తవ్యం మీద ఎంత టార్గెట్ చేశారు అనే మీకు డౌట్ రావచ్చు. సో అది కూడా ఈయన అదే క్వశ్చన్ రేజ్ చేశారు. ఎందుకు క్రైస్తవులు టార్గెట్ చేస్తున్నారు, హిందువులకి క్రైస్తవుల మధ్య ఉన్నటువంటి ఈ యొక్క భేదాభిప్రాయాలు ఏంటి, అసలు ఏం జరుగుతూ ఉంది, ఎందుకు ఇంత క్రైస్తవ్యం మీద హిందుత్వం ఇంత దారుణంగా దారుణంగా దాడులు చేస్తూ ఉంది. ఏదైతే బజరంగ్ దళ్ చూస్తారు కదా, మనకి ఛత్తీస్గఢ్ కనుక, లేదంటే మధ్యప్రదేశ్ చూసుకున్నా, ఒడిశా చూసుకున్నా, లేదంటే ఇంకా జార్ఖండ్ కానీ చూసుకున్నా, ఇలాంటి ప్రదేశాలు ఎక్కువ శాతం బజరంగ్ దళ వాళ్ళు ఎక్కువ కనబడుతూ ఉంటారు. వాళ్ళు ఏంటి, క్రైస్తవ్యులు ఎవరైనా సరే కనబడ్డారంటే వాళ్ళు చేసేటువంటి ఘోరాతి ఘోరాలు అన్నీ ఇన్ని కాదు, చాలా దారుణంగా ప్రవర్తిస్తారు. ఇదిగో క్రైస్తవ మతాన్ని స్వీకరించావా, బైబిల్ని చింపేసి వాళ్ళని మోకాల మీద కూర్చోబెట్టి బొట్లు పెట్టించడమే కానీ, మోకాలతో వాళ్ళ యొక్క పాదాలు తుడిపించడమే కానీ, జై శ్రీరామ్ అనపోతే చంపేస్తాం అంటాం కానీ, ఇలాంటి చాలా సంఘటనలు మనం చూస్తూనే ఉంటాం. సో వీటిలన్నిటి మీద ఈ రోజున పార్లమెంట్లో ఈ యొక్క John brittas అనే ఈ యొక్క ఎంపీ క్రైస్తవుల పట్ల సింహ స్వప్నంలా ఈరోజు నిలబడి క్రైస్తవులు జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల పోరాడుతూ ఉన్నారు. సో ఆయన గురించి ఈ రోజున ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక మతం పట్ల ఎంత కక్ష కట్టేశారంటే చాలా దారుణం అండి. ఈ రోజున పార్లమెంట్లో ఎంత చర్చనీయాంశంగా మారింది అంటే జరుగుతున్నటువంటి దాడులు చూడండి, జరుగుతున్నటువంటి దాడులు ఒకసారి చూడండి. ఆ నర్సని హ్యూమన్ ట్రాఫికింగ్లో అరెస్ట్ చేశారు. నిన్న కాక మొన్న నిన్న మనం ఒక వీడియోలో కూడా చెప్పుకున్నాం, గోపీచంద్ పదాల్కర్ ఈ యొక్క మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎంపీ, ఈయన ఏం చేశాడు? క్రైస్తవులను చంపేసేయండి, క్రైస్తవులను వదిలిపెట్టొద్దు, మీకు ఏం కావాలని నేను చూసుకుంటా, చర్చీలన్నింటిని కూల్చేసేయండి, క్రైస్తవుడు కనపడితే ఎట్టి పరిస్థితులు ఉపేక్షించొద్దు, ఒక్కొక్కడికి డబ్బులు ఇస్తానని చెప్పి ఒక్కొక్కడికి ఆఫర్ల మీద ఆఫర్లు జారీ చేశాడు. క్రైస్తవుని చంపితే ఒక రేటు, అదే పాస్టర్లను చంపితే ఒక రేటు, అసలు చర్చిల్లే లేకుండా చేసేందుకు ఒక రేటు ఇస్తానంటూ క్రైస్తవుల మీద చాలా దారుణాతి దారుణమైన వ్యాఖ్యలు చేసి ఈ గోపీచంద్ పదాల్కర్ ఈ యొక్క ఎంపీ ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు దుమ్ము దుమారమయ్యాయి. సో ఇట్లన్నిటి మీద వాడి వీడి చర్చ జరిగింది. ఏంటి క్రైస్తవులు అంటే ఏంటి? ఏమన్నా ఆటకాయి బొమ్మల్లా కనబడతా ఉన్నారా? క్రైస్తవులు అంటే ఏదో చిన్న చూపుగా కనబడతా ఉన్నారా? ఏది ప్రతిసారి శాంతి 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 అని చెప్పి వెళ్ళిపోతారు, ఎన్ని తిట్టినా మొహం మీద ఉమ్మూసినా సరే ఉమ్మించుకుని వెళ్ళిపోతూ ఉంటారు. క్రైస్తవులు అంటే వాళ్ళు ఏం చేతకాని వాళ్ళు అని చెప్పి అనుకుంటున్నారని చెప్పి దుమ్ము దులిపే స్పీచ్తో ఈ రోజున ఈ యొక్క John brittas ఒక్కసారి హైలైట్ అయిపోయారు. ఆయన క్రైస్తవ్యం అంటే ఆషామాషా కాదు, ఎందుకంటే క్రైస్తవుడికి ప్రేమించడం తెలుసు, తప్పు చేస్తే ఎదిరించి దండించడం కూడా తెలుసు అని చెప్పి ఈ రోజున చాలా ఎక్సలెంట్ వర్డ్స్తో ఈరోజు పార్లమెంట్లో వండర్ఫుల్ స్పీచ్ ఇచ్చారు ఆయన. సంబంధించి తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రవీణ్ పగడాల గారు ఈ యొక్క విషయాన్ని కూడా ఆయన లేవనెత్తారు. సో ఎక్కడికక్కడే క్రైస్తవ్యం మీద జరుగుతున్న దాడుల మీద ఒక్కసారి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. మతపరంగా కానీ విద్వేషాలు రెచ్చగొట్టొద్దు, మతాలకి మతానికి మధ్య చిచ్చులు పెట్టొద్దు. మీకు నచ్చిన మతాన్ని మీరు స్వీకరించుకోండి, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరిస్తారు, అంతే తప్ప క్రైస్తవుల పట్ల మీకు ఏమైనా ఇబ్బంది కలిగితే కొన్ని చెప్పండి, ఏంటి మీ యొక్క డిమాండ్స్ ఏంటి, క్రైస్తవులు ఏమైనా తప్పు చేస్తున్నారా, క్రైస్తవులను ఇబ్బంది పెడుతున్నారా, సో మీ డిమాండ్స్ ఏంటి చెప్పండి, ఏ రకంగా మీరు క్రైస్తవ్యాన్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఒకవేళ మీ డిమాండ్స్ ఉంటే చెప్పండి అని చెప్పిన వాటికి ఏ ఒక్కరు నోరు కూడా ఎత్తలే. క్రైస్తవ్యుల్ని ఇబ్బంది పెడుతున్నారు రైటే, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? క్రైస్తవులు ఏం చేస్తే కదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం. ఇప్పుడు మత మార్పిడి చేయడం అంటే ఏంటి? మత మార్పిడి చేస్తుంది ఎవరు? అసలు మత మార్పిడి చేస్తున్నారు ఇప్పుడు క్రైస్తవులు నిజంగా వెళ్ళారనుకోండి, ఎక్కడైనా సువార్త దండయాత్రకి వెళ్తున్నారు. సువార్త దండయాత్రకి వెళ్ళినప్పుడు క్రైస్తవులు సువార్త దండయాత్రకి వెళ్ళి మీరు ఇష్టానుసారంగా తిడతారు. కొంతమంది హిందువులు ఎవరన్నా అనుకో, ఏయ్ మా ఏరియాకి వచ్చారంటారా, అసలు మీరు ఎవర్రా మీరు అని చెప్పి భూతు పురాణం తిడతా ఉంటారు, లకారాలతో సంబోధిస్తారు, అమ్మ నా బూతులు తిడతారు. అన్నిటిని దిగమింగుకొని సైలెంట్గా వచ్చేస్తుంటే ఇక్కడ కూడా మీకు సాటిస్ఫై అవుతుంది మీ మనసు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు పట్టరంట్రా బొట్లు పట్టరు అని చెప్పి ప్రతి ఓడికి బొట్లు పెట్టడం, జై శ్రీరామ్ అనండి చంపేస్తాం, జై శ్రీరామ్ అనండి చంపేస్తాం అంటూ ఇలాంటి బెదిరింపులు. ఇప్పుడు మత మార్పిడి ఎవరు చేశారు?
అంటే మత మార్పిడి అంటే ఏంటి? ఇలాంటి ప్రతి వాల్యుబుల్ పాయింట్స్ ఆయన ఈరోజు లేవనెత్తారు. ఎందుకంటే మత మార్పిడి చేసేది ఏ రకంగా చేస్తా ఉన్నారు ఒకసారి చెప్పండి. కరెక్టే కదా. ఇప్పుడు మీరు వెళ్ళారండి, మీరు మత మార్పిడి చేయడానికి వెళ్ళారు, దేనికి వెళ్ళారు? కానీ అసలు మత మార్పిడి చేయించుకుని వచ్చింది ఎవరు? ఇప్పుడు క్రైస్తవులు కదా. వెళ్ళారు, అక్కడికి వెళ్ళిన బైబిల్ చింపేస్తారు, పాస్టర్లను తిడతారు, వచ్చొచ్చిన అడ్డొచ్చిన కొడతారు, షర్ట్లు చింపేస్తారు, వాళ్ళు ఎదురుగా మొత్తం చింపేసి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనపోతే బొట్లు పెట్టేస్తారు, లేదంటే ఎంతకన్నా దారుణంగా ప్రవర్తిస్తారు. ఇప్పుడు మత మార్పిడి చేయడానికి వెళ్ళింది ఎవరు, చేయించుకుని వచ్చింది ఎవరు ఇప్పుడు? సో ఇలాంటివి క్రైస్తవ్యంలో చాలా దారుణ దారుణ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నా ఈ రోజున వాళ్ళకి ఇంట్లో చేసుకుంటానికి కూడా సరైన రైట్స్ లేకపోతే ఎలా? రాజ్యాంగం కల్పించింది కదా హక్కు, మత స్వాతంత్రపు హక్కు. ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించమని చెప్పింది, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ప్రకటించుకోమని చెప్పింది, ఎవరికి నచ్చిన మతం పట్ల వాళ్ళు శ్రద్ధ వహిస్తూ భక్తి శ్రద్ధలు వహిస్తూ జాగ్రత్తగా ఉండమని చెప్పింది. ఇంక ఏంటి మీరు ఒక్క మతాన్ని టార్గెట్ చేసి ఎందుకు చేస్తూ ఉన్నారు అని చెప్పి ఈ రోజున వాడివేడిగా చర్చ జరిగింది. సో ఇప్పుడు ఒక్కసారి క్రైస్తవులు కూడా ఈ రోజున ప్రతి ఒక్కరు ఎలా అయిపోయిందని పరిస్థితి, క్రైస్తవుల్ని ఏమన్నా సరే పడతారులే, క్రైస్తవులు జోలికి వచ్చినా ఏం చేస్తారులే అన్నట్టు అయిపోయింది. ప్రతి ఒక్కరికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. మతం పట్ల తిట్టడం, మతం పట్ల కొట్లాటలు పెట్టడం, మతం పట్ల విద్వేషాలు సృష్టించడం, ఇలాగ రకరకాలుగా క్రైస్తవుల మీద దాడులు చేయడం ఇదంతా ఒక ఫ్యాషన్ అయిపోయింది. క్రైస్తవుని కొట్టడం పెద్ద ఆనందం అనుకుంటారేమో ఈ మధ్యకాలంలో. వాళ్ళు ఏదో వాళ్ళ పానాన్ని వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ చక్కగా జీవిస్తూ అలా ఉండంటే ఏమన్నా బైబిల్ ప్రకారం వెళ్తున్నారండి నలుదిక్కులకి సువార్త ప్రకటించడానికి వెళ్తే వాళ్ళకి ఏమైపోయింది ఇప్పుడు? నీకు నచ్చితే ఈను, లేదంటే మానేసేయి. ఎగ్జాంపుల్కి తీసుకోండి, ఒక ఊర్లో నాలుగు ఇల్లు తర్వాత ఒక చర్చ్ అనుకుందాం, నాలుగు ఇల్లు తర్వాత ఒక చర్చ్, ఇంకొక నాలుగు ఇల్లు తర్వాత హిందువులకు సంబంధించిన గుడి, ఇంకొక నాలుగు ఇల్లు తర్వాత ముస్లింలకు సంబంధించినటువంటి మసీదు. ఇప్పుడు క్రైస్తవ్యులు ప్రతిరోజు మైక్ పెడుతున్నారు అనుకుందాం, మైక్ పెట్టి పాట పాడి ప్రార్థన చేసి అన్నీ చేస్తాను అనుకుందాం. ఈ వాయిస్ నాలుగిల్లు నాలుగిల్లే కదా డిఫరెన్స్. ఈ మైక్ ఏం చేస్తుంది? ఇటు హిందువుల దగ్గరికి వెళ్తుంది, ఇటు తర్వాత ముస్లింల దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు ఈ సంఘం వాళ్ళు చేసినటువంటి ఈ యొక్క ప్రార్థన, ఈ యొక్క ఆరాధనలు అన్నీ నాలుగు దిక్కులకి వెళ్తుంది. ఓకేనా? నాలుగు దిక్కులకి వెళ్తా ఉంది. సో అక్కడితో అయిపోతుంది. సరే, నెక్స్ట్ ఏదైనా మీ పండగ వచ్చినా, లేదంటే ఏదైనా ఎవరైనా యాగం చేయించుకోవడానికి వచ్చినా, లేదంటే ప్రతిరోజు మీరు ఏదో చేసినా సరే హిందువులు మైక్ పెడతారు, అన్నీ చేస్తారు, మంత్రాలు చదువుతూ ఉంటారు. ఈ మంత్రాలు ఇటు క్రైస్తవులకి వినపడుతుంది, ఇటు ముస్లిం వారికి కూడా వినపడతా ఉంది. ఇప్పుడు మది మసీదుకి సంబంధించి ముస్లిం వారు ప్రతిసారి ప్రతిరోజు వాళ్ళు నమాజ్ చేస్తూ ఉంటారు. సో ఆ నమాజ్ ఏమవుతుంది, ప్రతి ఒక్కరికి వినపడుతుంది. అయితే ఇక్కడ మత మార్పిడులు చేస్తుంది ఎవరు చెప్పండి ఒకసారి, దీంట్లో క్లారిఫికేషన్ చెప్పండి, నాకు తెలియదు, మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మత మార్పిడి చేస్తుంది క్రైస్తవుల, హిందువుల, ముస్లింలా?
ఏం చెప్పాలి, ఎందుకంటే అన్ని మతాలు సమానమే, అందరూ సమానమే అని చెప్పి క్లారిటీ కనబడతా ఉంది. సో ఇక్కడ ఎవరిని నిందించడానికి లేదు. ఇప్పుడు క్రైస్తవుడు వెళ్ళి అదే రోడ్లు అంటే తిరుగుతూ ఉంటాడు, పాటలు పాడుకుంటూ వెళ్తాడు, అడ్డే వస్తాడు. హిందువుడు అదే రోడ్డు అంటే వస్తాడు, మంత్రాలు చదువుకుంటా వాళ్ళకి నచ్చినటువంటి దేవుడి పాట పాటలు. ఇక్కడ ముస్లింలు వచ్చేపాటికి వాళ్ళు నమాజ్ ప్రకారంగా మాట్లాడుకుని నమాజ్కి సంబంధించినటువంటి పాటలు పాడు, ముస్లిం సంబంధించిన విషయాల్లో వాళ్ళు చర్చించుకుంటూ ఉంటారు. సో ఇక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరి మానాన్న వాళ్ళు బ్రతుకుతుంటే కొంతమందికి ఎందుకు మీ యొక్క ఆనందం ఏంటి? క్రైస్తవుల్ని కొట్టకపోతే మీకు నిద్ర పట్టదా? క్రైస్తవుల మీద బురద చల్లకపోతే మీ నిద్ర పట్టదా? ఏంటి ఈ రోజు మీ యొక్క బాధ? క్రైస్తవుని ప్రకటించుకోవడం మేము చేసిన తప్పేంటి? క్రైస్తవ్యం మీద ఎందుకే ఈరోజు ఎంత దౌర్జన్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు? ఎందుకు ఇంత దారుణత దారుణమైన సంఘటనలు? కొన్ని చోట్ల చంపేస్తారు, కొన్ని చోట్ల చర్చిలు మూసేస్తారు, కొన్ని చోట్ల చితక్కొట్టేస్తారు, కొన్ని చోట్ల బయటికి గెంటేస్తారు, కొన్ని చోట్ల మతం పేరట లోనకెళ్ళిపోయి బయటికి తీసుకొచ్చేసి ఇష్టానుసారం చేస్తూ ఉంటారు. ఎటు చూసుకున్నా సరే చాలా దారుణాది దారుణమైన సంఘటనలు క్రైస్తవం మీద జరుగుతూ ఉన్నాయి. సో ఈ రోజున పార్లమెంట్లో ఎంత చర్చనీయాంశంగా మారిందంటే ఒకసారి చూసుకోండి. మణిపూర్లో జరిగిన సంఘటన అండి, క్రైస్తవ్యుల్ని అత్యంత దారుణంగా కాల్చేసి దొరికిన వాడిని తగలబెట్టేసి చాలా దారుణాలు దారుణ సంఘటనలు జరిగినాయి. అక్కడితో అయిపోకుండా యావత్ భారతదేశంలో ఈ మధ్యన క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు, మత మార్పిడి చేస్తున్నారు మతం పేరట, ఎంత దారుణ. అరే నాయన, మీకు అంతగా ఆనందంగా ఉంటే మత మార్పిడి చేసే వాళ్ళని కాదు, మద్యం అమ్మే వాళ్ళ మీద ఫైట్ చేయండి, మద్యాన్ని బ్యాన్ చేయండి, మద్యాన్ని ఆపండి, ఇలాంటి వాటి మీద ఫైట్ చేసి నలుగురికి ఉపయోగపడే పనులు చేయండి రా, నలుగురు ఉపయోగపడే మంచి పనులు చేయండి. క్రైస్తవ్యం మీద ఎందుకు ఇలా పడాడుతారు? క్రైస్తవుడు ఏం చేశాడు? నలుగురు ఉపయోగపడే మంచి మా పనులు ఏమైనా ఉంటే వాటి మీద ఫైట్ చేయండి. ఈ రోజున అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరగకుండా ఎలా కాపాడాలో వాటి మీద ఫైట్ చేయండి. మహిళలకు రక్షణ లేకుండా పోయింది అన్నారు కదా, సో ఆ మహిళలకు రక్షణ లేకుండా ఉండడానికి కారణం ఏంటి? సో దాన్ని ఏ రకంగా అడ్డుకోవాలని చెప్పి వాటి మీద ఫైట్ చేయండి. ఈరోజు ప్రతి మనిషిలో ఉన్నటువంటి ఈ కోపం ఆవేదన తీయడం కోసం ఏం చేస్తే బాగుంటుంది, ప్రతి ఒక్కరిని ప్రేమించుకునే గుణం రావాలంటే ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి దీని మీద ఫైట్ చేయండి. క్రైస్తవ్యులు అంటారు మత మార్చిని మార్పిడి చేశారు, మత మార్పిడి చేశారని చెప్పి విస్తృత స్థాయిలో ఈ రోజు బురద చల్లుతారు. సో ఈ రోజున పార్లమెంట్లో ఈ రోజున వాడి వేడి చర్చింది ఖచ్చితంగా క్రైస్తవులకు సంబంధించి సరైనటువంటి ప్రొటెక్షన్ సంబంధించిన బిల్లు కనుక రాకపోతే రాబోయే రోజులు ఎంతకన్నా గట్టి పరిణామాలు ఎదురవుతాయి. క్రైస్తవం పట్ల ఇంకా విస్తృత స్థాయిలో ఎలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు అనేక మంది అయిపోతారు. ఖచ్చితంగా ఈ రోజున ఆ సార్ కేరళ ఎంపీ ఫైట్ చేస్తున్నటువంటి వారికి సపోర్ట్నెస్కి నిలబడదాం, మనం కూడా చేయి చేయగలుగుతాం. క్రైస్తవం పట్ల మనందరం పోరాడదాం, క్రైస్తవ్యానికి అండగా నిలబడదాం.